హాయ్ అండి, నేను మీ Srilatha. Welcome back to Latharaju Telugu channel. ఈరోజు వీడియో ఇది నైట్ తీసిన వీడియో అండి. ఆ రోజు ఇంకా ఏం కర్రీ లేదండి. మార్నింగ్ కర్రీస్ ఉంటే రైస్ పెట్టేస్తాను, లేదా చపాతీ చేస్తాను. ఇంకా ఆ రోజు ఏం కర్రీ లేదు. ముందుగా అయితే రైస్ కడిగి పెడుతున్నానండి. మా పిల్లలు పుదీనా రైస్ చేయి మమ్మీ అన్నారు. సరేలే పుదీనా రైస్ చేద్దామని ఫస్ట్ బియ్యం కడిగి పెట్టిన తర్వాత గ్యాస్ పైన పెట్టాను. ఇంకా అది రైస్ అయిపోయే లోపల ఈ లోపల దోశలకు నానపెట్టానండి మధ్యాహ్నం. ఇంకా అదే పడుతున్నాను. రైస్ ఉడికే లోపల పిండి పట్టేయచ్చులే అని ఇంకా పిండి పడుతున్నాను ఇక్కడ. ఇంకా దోశలు మెత్తగా రావాలి అంటే ఇప్పుడు ఏం వేస్తానో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని నేను నానబెట్టిన మినపగుండ్లు బియ్యాన్ని వేస్తున్నాను మిక్సీలో. కొంచెం మెంతులు వేసుకుంటాను, కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేస్తానండి నేను. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ముందే అటుకులు నానబెట్టి పెట్టుకున్నాను. ఇలా కొన్ని అటుకులు నానబెట్టి పెట్టుకున్నాను. ఇంకా మిక్సీ పట్టేటప్పుడల్లా కొంచెం కొంచెం వేసి పట్టుకుంటాను. ఇంకా అందువల్ల దోశలు మంచి మెత్తగా వస్తాయండి. ఇంకా ఇది వేయకపోతే అటుకులు వేయలేదు అనుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి. అటుకులు వేస్తే మట్టుకి కొంచెం మెత్తగా వస్తాయి, మంచిగా ఉంటాయండి దోశలు. నేను ఇంకా అలానే చేస్తాను. ఈ బాక్స్ వచ్చేసి మొన్న డీమార్ట్లో తీసుకొచ్చుకున్నాను. ఇంతకుముందు ఒక బాక్స్ ఉండే కానీ అది పక్కన పెట్టానండి, చాలా రోజులు అయిపోయిందని. ఇంకా ఇది కొత్తగా ఒక బాక్స్ తీసుకొచ్చుకున్నాను, టప్పర్వేర్ బాక్స్. ఇది బాగుంటుందండి దోశలకి, పిండి ఇడ్లీ పిండి కానీ దాన్ని దేనికైనా బాగుంటుంది. సరేలే అని తీసుకొచ్చుకున్నాను డీమార్ట్కి వెళ్ళినప్పుడు మొన్న. ఇంకా ఆ బాక్స్ వాష్ చేసి పెట్టాను ఆ రోజు. ఇంకా ఆ బాక్స్లోనే వేసుకుంటున్నాను పిండిని. మొత్తం పట్టానండి, పిండి పట్టడం అయిపోయింది. ఇంకా మూత పెట్టి పక్కకు పెడుతున్నాను. అంతేనండి, దోశల పిండి రెడీ చేసి ఇంకా నైట్ అంతా బయట పెట్టేస్తాను. ఇంకా మార్నింగ్కి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎంత కావాలో అంత తీసుకొని వాడుకుంటాను. ఇంకా పుదీనాను పచ్చిమిర్చి వాష్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా అవి ఇక్కడ తుంచి మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. పుదీనా రైస్ చేయాలంటే ఫస్ట్ పచ్చిమిర్చి పుదీనాని మిక్సీ పట్టుకోవాలి కదా, ఇంకా అదే చేస్తున్నాను ఇక్కడ. కొంచెం పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒకసారి పట్టిన తర్వాత కొంచెం పుదీనా వేసి మిక్సీ పట్టుకుంటాను. ఒక్కసారి ఇలా పచ్చిమిర్చి కదా కొంచెం మిక్సీలో ఒకసారి తిప్పిన తర్వాత మళ్ళీ పుదీనా వేసి పట్టుకోవాలి. ఇంక దీంట్లోనే సాల్టు పసుపు అన్నీ వేసుకోవచ్చు. ఇంకా నేను తాలింపులో వేద్దాంలే అనుకొని వేయలేదు.
ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎంత మెత్తగా పట్టుకున్నానో. కొంచెం బరక బరకగా ఉండాలా, మెత్తగా మరి మెత్తగా అయితే పట్టొద్దు. ఇంకా పట్టిన తర్వాత పక్కన పెట్టేసి ముందే ఆనియన్, కరివేపాకు అవన్నీ వాష్ చేసి ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక బాణీ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం కాజు తీసుకొని అవి లైట్గా కొంచెం వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా బౌల్లో తీసుకున్న తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలండి. కొంచెం సహజీరా, లవంగాలు, మిరియాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, పుదీనా పచ్చిమిర్చిది, అది వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసిన తర్వాత ఈ ఆయిల్ దాంట్లో పోపు దాంట్లో ఒక టూ మినిట్స్ వేగితే సరిపోతుందండి. పుదీనాను పచ్చిమిర్చి పచ్చివాసన లేకుండా టూ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. అలా వేగిన తర్వాత ముందే రైస్ ఉడికించి పెట్టుకున్నాను కదా, దాన్ని వేసుకుంటున్నాను. మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలి రైస్, ఉడికించిన రైస్ని. ఇలా వేసిన తర్వాత మొత్తం మసాలా అంతా పుదీనాది పచ్చిమిర్చిది అంతా పట్టేలాగా, పేస్ట్ పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న కాజు ఉంది కదా, అది ఇప్పుడు వేసుకుంటున్నాను. పైన వేసుకుంటే క్రిస్పీగా బాగుంటుంది. అంతేనండి పుదీనా రైసు. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఇలా చేసి ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా పుదీనా. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.